హలో అండి, welcome back to our channel colours of life. Life ముందుగా మీ అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజైతే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నానండి. అండ్ పండగ స్పెషల్ అనమాట. అన్ని పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు కూడా ఉన్నాయి. మంచి offers కూడా ఇస్తారంట, ఒకసారి కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ. ఇప్పుడంతా రాబోయేదంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి మ్యారేజ్కి మంచి పట్టు వెరైటీస్ ఉన్నాయండి. వీడియోని స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. సింగిల్ శారీ కూడాను మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అదనంగా ఉంటుందండి. ఈ వెరైటీ చూద్దాం.
ఓకే, ఫస్ట్ వన్ చూద్దామండి.
ఫస్ట్ వచ్చేసి ఇది మైసూర్ క్రేప్ శారీస్ మా.
సెమీలో
సెమీలో వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న జెరీ బార్డర్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ విత్ బార్డర్.
బార్డర్
కానీ చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్గా, ట్రాన్స్పరెంట్ కూడా లేదండి, సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే.
చూడండి మా, మన పళ్ళు అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి టూ శారీస్,
సిక్స్టీన్కి టూ
సిక్స్టీన్కి టూ.
నిజంగా అండి, ఎందుకంటే ఒక్క చీర కొనే ప్రైస్ ఇది మాత్రం.
ఈ కాంబో ఆఫర్ అనేది బ్రేక్ చేయడానికి లేదు.
తప్పకుండా రెండు చీరలు అయితే తీసుకోవాలి. కానీ
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, కాంబో offers అనేటివి కంపల్సరీ మీరు టూ శారీస్ అనేది మ్యాండేటరీ తీసుకోవాల్సి ఉంటుందండి.
off white
అలా కాదు అనుకుంటే మీరు ఈ వీడియోకి సంబంధించిన ఎనీ శారీ ఇంకొకటి అనేది పిక్ చేసుకోవాల్సి ఉంటుందండి.
చూసారు కదా, అసలు కొంచెం బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు.
చూడండి,
సిక్స్టీన్ హండ్రెడ్ పెడితే రెండు చీరలు వస్తాయండి. అంటే అంటే ఎన్ని రోజులు ఈ ఆఫర్ ఉంటుంది సార్? ఇప్పుడు స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది.
లేదు మా స్టాక్ ఉన్నంత వరకు స్టాక్ ఉన్నంత.
Okay, next one
next variety madam, ఇది బనారసి జార్జెట్ మా. ఇది చూడండి,
Banaras georgette colour.
Contrast border వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ మా. చూడండి చూడండి,
ఇలా చెక్స్ ఇచ్చేసి ఒక ట్రీ డిజైన్ వీవింగ్లో ఇచ్చారు చూడండి, గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో త్రీ త్రీ బూటా లాగా ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ అండి. పళ్ళు
పళ్ళు కూడా గ్రాండ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి సీక్వెన్స్ ఉంటుంది మా విత్ బుటాతోటి. ఇది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Seventeen hundred.
బయట మార్కెట్లో ఇదే వెరైటీని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సెల్ చేస్తున్నారు.
ఇదైతే వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అండి. ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి, ఈజీగా మనం కట్టుకునే విధంగా. అంటే ఎవరికైనా కరెక్ట్గా సెట్ అయిపోతాయి అనమాట. ఎలా కట్టుకుంటే అలా ఉంటాయంటారు కదా, అట్లా.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్. ఇది వచ్చేసి కతాన్ సిల్క్ మా. ఇది చూడండి,
కతాన్ శారీస్ అండి, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్తో.
చూడండి,
క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది. సెమీ కతానే బట్ క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది, బాగుంటుంది.
క్వాలిటీ వైజ్ ప్రీమియమే ఉంటుంది మా ఇది.
అవును, పళ్ళు
చూడండి, పళ్ళు కూడా మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్రోకెట్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
థర్టీన్ ఫిఫ్టీ,
మీరు షాప్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకొని.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో
చూడండి ఇంత బెస్ట్ వెరైటీ ఇది. సెమీ కథన్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. చూడండి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జాల్ వీవింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మా.
డిజైన్స్ ఉన్నాయి.
ఓకే చూడండి చూడండి ఒక మంచి కలర్ కాంబినేషన్, రెడ్కి గ్రీన్. మళ్ళీ థర్టీన్ ఫిఫ్టీలో ఇంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి మంచి కలర్ కాంబినేషన్, నావీ బ్లూ. చూడండి ఇలా మునియా బార్డర్ వచ్చేసి చూడండి ఓన్లీ thirteen fifty rupees మాత్రమే.
ఇలా thirteen fifty. Next చూద్దాం.
Next variety వచ్చేసి ఇది వచ్చేసి ముంగా సిల్క్ మా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ ఉంటుంది. చూడండి పై బార్డర్ కూడా సేమ్ బార్డర్, ఈక్వల్ బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది మా. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మా.
ఫోర్టీన్ హండ్రెడ్.
చూడండి
చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్లోనో. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి, మళ్ళీ ఒకే డిజైన్ కాకుండా డిజైన్స్ ఉన్నాయి.
చూడండి మీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్ని పేరప్ చేసుకుని అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి మా వీటిలో.
కొన్ని సిల్వర్ జరీలో, కొన్ని యాంటిక్ జరీలో ఇచ్చారండి. ఎలా కావాలంటే అలా మనం తీసుకోవచ్చు.
చూడండి ఇది ఒక జాల్ వీవింగ్, ఇది ఫోర్టీన్ హండ్రెడ్లో ఇంత మంచి వెరైటీ మా. నెక్స్ట్ వెరైటీ మా బనారస్ ఫ్యాన్సీలో ఇది సింగిల్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీస్ మా.
నెక్స్ట్ వెరైటీ.
ఇది ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ.
ఓకే,
చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, పళ్ళు కూడా మనకి
ఎలా ఎంత బాగుందో చూడండి. పిల్లలకి ఏమైనా లెహంగాలు అట్లా ప్లాన్ చేసినా బాగుంటుంది.
లంగస్. చూడండి, పళ్ళు ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చమ్మా.
ఇవి ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
మనకి బ్లౌజ్ వచ్చే వాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో లేదమ్మా,
బ్రొకేట్ ఇచ్చారు, బుట్ట ఇలా చూడండి.
బుట్ట వస్తుంది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఇది.
ఇది బ్లౌజ్ అండి. క్లాత్ కూడా ఆహా ఫిఫ్టీన్ హండ్రెడ్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అమ్మా. అలానే సేమ్లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడండి, ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డాలర్ బుట్ట వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి గ్యాప్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
బాగుంది.
ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బుట్ట వెరైటీ వస్తుంది మా.
ఇదండి
దీని ప్రైస్ వచ్చేసి only nineteen fifty.
Nineteen fifty.
Designer pieces మా ఇవి.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ గద్వాల్ మా, ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. కంచి బార్డర్ వస్తుంది, అలానే విత్ టెంపుల్ బార్డర్ కూడా ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ వస్తుంది విత్ బుటాతోటి. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ బ్రోకెట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
కలర్ అయితే బాగుంది.
చూడండి చూడండి మంచి కలర్ కాంబినేషన్. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది మార్కెట్లో వచ్చేసి టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ. మన ప్రైస్ ఓన్లీ థర్టీన్ హండ్రెడ్. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే నియర్ బై వాళ్ళు షాప్ యూజ్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
స్మాల్ చెక్స్ చూడండి.
చూడండి
ఇందాక కొంచెం మీడియం చెక్స్ చూసాము, ఇది స్మాల్ చెక్స్. అసలు ఎలాంటి ఓన్లీ లైన్స్ ఇచ్చారు, చెక్స్ కాకుండా.
లైన్స్
కలర్స్ చాలా ఉన్నాయండి, కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. క్లాత్ అయితే బాగా సాఫ్ట్గా మెత్తగా బాగుంది. ఇలా చూడండి మరో కలర్ కాంబినేషన్
చూడండి
ఇలా.
చూడండి
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇంకా
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నా only thirteen hundred.
Next చూద్దాం ఇంకా.
Next variety వచ్చేసి ఇది బనారసి ఫ్యాన్సీ శారీస్ మా ఇవి. ఇవన్నీ కూడా single colour single design saris ఇవి. చూడండి, కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీస్ ఉందమ్మా. చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇదండి బ్లౌజ్.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా ప్రతి శారీ కూడాను. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. టూ థౌజండ్కి టూ శారీస్ మా,
టూ థౌజండ్కి టూ శారీస్.
టూ శారీస్. చూడండి, అన్నీ కూడా వెడ్డింగ్కి మంచి వెరైటీ మా. పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి ఇవి. శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కంట్రాస్ట్ ఉంటుంది. బార్డర్ ఏ కలర్లో ఉంటే సేమ్ కలర్లో. మీరు షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు. నేను నియర్ బై ఒక ఫార్టీ కలర్స్ వరకు చూపిస్తున్నా చూడండి.
సో ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూడండి, చాలా గ్రాండ్గా కూడా ఉన్నాయండి. అన్నీ లైట్ వెయిటే. గ్రీన్, ఎల్లో, రెడ్, కొన్ని పేస్టల్ షేడ్స్, చిన్న బార్డర్ ఉన్నాయి, పెద్ద బార్డర్ ఉన్నాయి, మీడియం బార్డర్ కూడా ఉన్నాయి. సో రెడ్ కలర్ చూడండి, బార్డర్ కూడా మీనా వీవింగ్ ఇచ్చారు. నేవీ బ్లూ, రాణి pink combination border.
నేవీ బ్లూ,
So జామునీ colour అంటాం కదా అలా. ప్యారెట్ గ్రీన్ ఇలా చూడండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్న డిజైన్స్ ఉన్నాయి. టూ థౌజండ్కి టూ శారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా
ప్యూర్ జార్జెట్ మా ఇది.
ప్యూర్ జార్జెట్,
చూడండి, కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వెరైటీ వస్తుంది మా.
చాలా లైట్ వెయిట్ ఉంది.
చూడండి, గ్రా
రెడ్ అండ్ గ్రీన్ అండి కలర్.
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది బుట్ట వెరైటీ. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
Two thousand rupees.
Only two thousand. ఈ క్వాలిటీ వచ్చేసి బయట మార్కెట్లో త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సెల్ చేస్తున్నారు. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ కూడా చూసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇది చందేరిమా, మనకి కంచి బార్డర్ వస్తుంది.
Then
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో మనకి బ్రోకెట్ డిజైన్ ఉంటుంది, మీనాకరీ వీవింగ్. చూడండి, థ్రెడ్ వీవింగ్తోనే మనకి పళ్ళు కూడా వస్తుంది కంట్రాస్టే. చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా single colour single design saris మా. ఇది కూడా మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
టూ శారీస్. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు మ్యాండేటరీగా టూ శారీస్ అని తీసుకోవాల్సి ఉంటుంది, బ్రేక్ చేయడానికి వీల్లేదు.
షిప్పింగ్ ఛార్జ్ కూడా అదనంగానే ఉంటుంది. చూడండి, చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కంట్రాస్ట్ వస్తుందండి. బార్డర్ కలర్లోనే ఉంటుంది. పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి ఇవి. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుందండి. చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి two saris.
two Saris. Next చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఉంది, జంగిల్ థీమ్ శారీస్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది.
జార్జెట్లో వచ్చింది,
చూడండి, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మా. చూడండి,
చాలా సాఫ్ట్, ఇట్లా ఫాలింగ్ ఉంటుందండి, స్టిఫ్గా అసలు ఉండదు.
ఫాలింగ్ ఉంటుంది.
ఇది చూడండి సాఫ్ట్ ఉంటుంది.
పళ్ళు కూడా మనకి గ్రాండ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుటా వెరైటీ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred
Two thousand five hundred.
five hundred. మార్కెట్లో ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. చూడండి, ఇది ఒక డిజైన్.
సో ఇక్కడ మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. కలర్స్ కూడా bright colour chart, red, pink, tomato red, అట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంది.
చూడండి,
మెయిన్ ఏంటంటే weight less falling material.
చూడండి, సేమ్ అలానే ప్యూర్ జార్జెట్లోనే ఇది ఒక డిజైన్.
ఇంకొక డిజైన్
చూడండి,
ఇది చూడండి, ఆల్ ఓవర్ ఇచ్చారు ఇట్లా.
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది మా.
ఇదంతా వీవింగే.
చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. కంట్రాస్ట్ వచ్చేసి దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా only two thousand five hundred మా.
Two five. Pista green, lavender, already bottle green చూసాం కదా. ఇది మంచి ఎల్లో కలర్ అండి, ఎల్లోకి బాటిల్ గ్రీన్ కలర్ combination.
మంచి combination, only two thousand five hundred. Jute మా ఇది.
జూట్లో మంచి గ్యాప్ బార్డర్ అండి, టోటల్ వీవింగే. ఇది కూడా స్మాల్ బుట్ట ఇచ్చారు చూసారా, నక్షత్ర బుట్ట అంటాము.
నచ్చ
మొత్తం ఇచ్చారు, చిన్న చిన్న డాట్స్ లాగా వీవింగ్ బుట్టాస్ వచ్చాయి.
కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
థౌజండ్ రూపీస్లో
థౌసండ్. చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చేసి
ఇలా బార్డర్ కూడా ఉంది. ఓకే, ఇది టెంపుల్ వీవింగ్ చిన్న బార్డర్ అండి.
చూడండి
గ్యాప్ బార్డర్లో ఇది మళ్ళీ చిన్న బార్డర్,
ఇలా
ఇది కొంచెం సెల్ఫ్ లాగా ఇచ్చేసి కొద్దిగా పెద్ద బార్డర్ ఇచ్చారు.
చూడండి,
అంటే డిజైన్స్ ఈ విధంగా ఉన్నాయన్నమాట.
మన గ్యాప్ బార్డర్ వచ్చేసి టెంపుల్ వీవింగ్ వస్తుంది. చూడండి,
అన్నీ కూడా ఏదైనా కూడా థౌజండ్ రూపీస్.
థౌసండ్. చూడండి,
అండ్ ఈసారి షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. సో ఏ చీర తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి.
చూడండి, black.
ఇది black, Black and maroon.
చూడండి, టస్సర్లో ఇది కలంకారీ వచ్చింది. చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది చూడండి. సేమ్ ప్రైస్లోనే ఇవన్నీ కూడాను. చూడండి ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మా.
Light weight. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా. సిల్వర్ జీరీ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. సిల్వర్ జీరీతోనే మనకి బ్రోకెట్ డిజైన్ కూడా వస్తుందమ్మా. ఇది మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ. చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. త్రీ థౌజండ్కి టూ శారీస్ మా.
త్రీ థౌజండ్కి టూ శారీస్.
టూ శారీస్. చూడండి, యాక్చువల్గా సింగిల్ శారీ మనం వచ్చేసి టూ థౌజండ్ సేల్ చేస్తున్న వెరైటీ ప్రజెంట్ వచ్చేసి త్రీ థౌజండ్కి టూ శారీస్. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి. బయట మార్కెట్లో కూడా మీరు చెక్ చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు. చూడండి
కలర్స్ చాలా ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా ప్రీమియం ఉంటుంది. అంటే ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువ రెప్లికాస్ వస్తున్నాయి కాబట్టి వాటితో అస్సలు కంపేర్ చేయొద్దు. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
చూడండి,
క్వాంటిటీ కూడా ఉంటుందండి. క్వాలిటీతో పాటు క్వాంటిటీ కావాలన్నా కూడా ఉంటుంది.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా టిష్యూ పట్టు శారీస్ మా.
నెక్స్ట్ వెరైటీ
చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి మన కంచి బార్డర్ వస్తుంది.
టిష్యూ పట్టు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ వీవింగ్ మా, బ్రోకెట్ డిజైన్. చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
కాంట్రాస్ట్లో
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చెన్ని వరకు ఉంటుంది. ప్లస్ శారీ కూడాను. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. ఇదే క్వాలిటీ బయట మార్కెట్లో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సెల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ థౌసండ్ రూపీస్ మాత్రమే మా.
ఫోర్ థౌజండ్.
ఈ వెరైటీ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ ఇది
పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ అండి. ఇంకా అసలు అన్నీ మంచిగా మీడియం బార్డర్లో వచ్చాయి.
స్పెషల్. చూడండి, చూడండి, దీంట్లో number of colours, number of designs ఉంటాయి.
mean
షాప్ ఇచ్చేసారంటే ఇది చాలా చూసుకోవచ్చు. నేను కొన్ని మాత్రం షేర్ చేస్తున్నా, కొన్ని డిజైన్స్ మాత్రమే. చూడండి, చూడండి, ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇవన్నీ కూడా టూ గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ సారీస్లో వచ్చే డిజైన్స్ అండి. చూడండి చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
అన్నీ Four thousand.
Four thousand rupees మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కుప్పడం పట్టు శారీస్ మా. చూడండి, మన
ఓకే, ఎంత బాగున్నాయో అసలు. సో చిన్న బార్డర్ అండి, మంచి royal blue with pink colour combination.
Contrast పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఆ, పెద్ద బార్డర్ ఇది.
పెద్ద బార్డర్. ఇది రెగ్యులర్గా మనము సెవెన్ థౌజండ్ సేల్ చేస్తున్నాము.
ఓ ఆహా, seven thousand.
Seven thousand మా. ఇప్పుడు కొంచెం బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను.
Okay,
Only four thousand five hundred rupees మాత్రమే మా,
four thousand five hundred.
Single sari.
చూసారు కదా, మంచి ఆఫర్లో అండి ఇది. అసలు బార్డర్స్ కూడా ఎంత డిఫరెంట్గా ఇచ్చారు. కంచి పెద్ద బార్డర్ కానీ, లేదంటే ఇట్లాగా కొన్ని ఓన్లీ పట్టు బార్డర్ పైనే వీవింగ్ ఇవ్వడం కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయండి. ఫోర్ ఫైవ్ అన్నారా సార్ ఇప్పుడు?
Four five
Four thousand five hundred rupees. Kuppadam పట్టులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. సో కొంచెం చాలా రోజుల తర్వాత చూస్తున్నాము ఈ కలెక్షన్ మాత్రం. చాలా చాలా మంచి ఆఫర్ అండి. ఇట్లా కడి బార్డర్ స్టైల్ ఇష్టపడే వాళ్ళకి ఈ విధంగా, సిల్వర్ జరీ కావాలి అంటే ఇలా డిజైన్స్.
చూడండి, ఇట్లా కలంకారీ వీవింగ్ కూడా వస్తుంది.
ఓకే, ఇది ఇంకొక డిజైన్.
చూడండి,
అన్నీ సేమ్ ప్రైస్ four thousand five hundred.
సేమ్ ప్రైస్లో మా. Brocade sari అయినా, బుటా అయినా, చెక్స్ వెరైటీ అయినా. చూడండి
బ్లాక్లో కూడా వచ్చింది, black and green border.
చూడండి
So checks pattern కానీ, ఓన్లీ జరీ లైన్స్తో కానీ, లేదంటే అట్లా బూటా ప్యాటర్న్ కానీ, ఇలా చూడండి బార్డర్ ఎంత బాగుందో.
చూడండి ఇలా చూడండి ఫైవ్
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసుకోవచ్చండి. ఇదైతే గంగా జమున బార్డర్ ఇచ్చారు. అలా ఒక్కో చీర ఒక్కొక్క విధంగా డిజైన్ చేశారు.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only four thousand five hundred.
Next చూద్దాం ఇంకా పట్టు చీరలు.
ఇవి వచ్చేసి కంచిపట్టు శారీస్ మా. ఇదంతా రాబోయేదంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా గోల్డ్ జరీతో. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వస్తుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా.
ఓకే,
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
ఓ ఇది కూడా మంచి ఆఫర్ అండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్.
చూడండి, మీరు షాప్ యూజ్ చేస్తారు షాప్ యూజ్ చేశారంటే నంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి ఈ వెరైటీలో.
పెళ్లిళ్ళ కోసం స్పెషల్ ఇంకా.
నేను కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను ఆఫర్ కోసం. చూడండి, మనకి దీంట్లో లెంత్ బార్డర్స్ ఉన్నాయి, అలానే మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Six thousand five hundred two saris మీరు
two saris. పెళ్ళిళ్ళు కదా మరి ప్యూర్ పట్టు చీరలు కావాలి కాబట్టి అది కూడా మనకి వీవర్స్ మహాలక్ష్మి అంటే.
విత్ అది కూడా సిల్క్ మార్క్ సర్టిఫై శారీస్ మా ఇవి, డిజైనర్ పీసెస్.
ఆహా,
చూడండి,
బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు చూసారా.
సేమ్ బార్డర్ వస్తుంది. చూడండి,
మధ్యలో అంతా మొత్తం పికాక్సే, అసలు చీరలంతా నెమల్లే ఉన్నాయి చీరలో మొత్తం కూడా.
పికాక్స్. చూడండి
బాగుంది సార్ ఇది.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా, సెల్ఫ్ ఎంబోసింగ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చి సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉంటాయి.
చూడండి,
ఇది పెద్ద బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి ప్యూర్లో ఇవి.
చూడండి ఇలా ఇట్లా మీరు షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ డిజైన్ చూసుకోవచ్చండి. నేను కొన్ని మాత్రమే షేర్ చేయగలను. చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి. అలానే ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ రూపీస్ మాత్రమే
సింగిల్.
సింగిల్.
ఓకే, ఒక్క చీర తీసుకుంటే సెవెన్ థౌజండ్. యాక్చువల్గా దీనిపైన కూడా మళ్ళీ వేరే ప్రైస్ ఉన్నట్టుంది.
యాక్చువల్గా రెగ్యులర్గా మనము ట్వెల్వ్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది.
ఆహా, ఇప్పుడు seven thousand.
ఈ festival offer seven thousand single sari.
అంటే ఒకవేళ రెండు చీరలు తీసుకుంటే
రెండు చీరలు తీసుకుంటే థర్టీన్ థౌసండ్కి ఇచ్చేస్తున్నా, ఇంకా బెస్ట్ ప్రైస్
అప్పుడు ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుందండి. ఒక్క చీర కొంటే సెవెన్ థౌజండ్, అదే మీరు రెండు చీరలు తీసుకున్నారనుకోండి థర్టీన్ థౌజండ్ రూపీస్.
థర్టీన్ థౌసండ్. చూడండి,
ఆటోమేటిక్గా ఒక మళ్ళీ ఒక థౌజండ్ రూపీస్ అనేది మనకి లెస్ అవుతుంది.
సేవ్ అవుతుందా?
సూపర్ అసలు. అంటే ఇవే కాదు, డిజైన్స్ అనేవి ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇంకా offers కూడా చాలానే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేస్తే కనుక అన్నీ చూసేసుకోవచ్చు. Best Price and designs అయితే ఇంకా చెప్పక్కర్లేదు.
further.
చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అన్నీ అన్నీ వచ్చేసాయి. ఈ వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అనమాట. రెండు చీరలు కొంటే మాత్రం థర్టీన్ థౌజండ్ రూపీస్లో తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ అయితే సెవెన్ థౌసండ్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.